నర్సింగ్బట్ల గ్రామ పరిధిలోని వ్యవసాయ భూమికి ఆనుకుని ఉన్న గ్రామ కంఠం భూమిలో ఎటువంటి అనుమతులు తీసుకోకుండా దౌర్జన్యంగా గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలకు ప్రభుత్వానికి నష్టం చేకూర్చే విధంగా ఫ్లాట్లు చేసి విక్రయించడం జరుగుతుందని గతంలో ఈ భూమిని రెవెన్యూ అధికారులు తనిఖీ చేసే గ్రామ కంఠం భూమికి గుర్తించారు. అయితే ఇది ప్రజా అవసరాల కోసం ప్రభుత్వ భవనాల కోసం కేటాయించడం జరిగింది. దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా నర్సింగ్బట్ల గ్రామ ప్రజలు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక కార్యక్రమంలో చామకూరి తిరుమలేష్, మాదుగోని సత్య, ఇక పుట్టా చంద్రయ్య, చామకూరి మహేష్, నెకరికంటి లింగస్వామి, గుండెబోయిన సైదులు, చామకూరి బాలరాజు, ఎడ్ల నాగరాజు, ఎడ్ల రవి, చామకూరి లింగస్వామి, బొమ్మగోని సయ్యులు, అదేవిధంగా ముక్కమల శ్రవణ్, బాదవుల అంచయ్య, కల్నాటి గోవర్ధన్, మహేష్, యాదయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నేను మాధవన్ సత్తయ్య, నర్సింగ్బట్ల. మా యొక్క గ్రామం నర్సింగ్బట్ల. నర్సింగ్బట్ల గ్రామంలో గ్రామకంఠానికి చెందినటువంటి భూమి గత ప్రభుత్వంలో ఆ గ్రామకంఠం భూమిని గుర్తించి దాన్ని లేఅవుట్ తేటగా చేసి మొత్తం నీట్గా చేయించడం జరిగింది. దాన్ని ఇన్ని రోజులు సప్లై చేయకుండా ఊరుకొని ఇప్పుడు అధికార అండతో ఇప్పుడు లేఅవుట్లో పర్మిషన్ లేకుండా ఎటు లేకుండా ప్లాట్లు చేసి లక్షలాది రూపాయలకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. ఇంకా పైకి కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి ఈ అధికారులు దీన్ని ఆలోచించి గ్రామ ప్రజలను దృష్టిలో ఉంచుకొని తప్పకుండా అధికారులు దీన్ని స్పందించి తక్షణమే అది గ్రామకంఠం భూమిని గ్రామ పంచాయతీకి అప్పచెప్పాలని తెలియపరుస్తున్నాం.
నా పేరు చామకూరి మహేష్, గ్రామం నర్సింగ్బట్ల. నర్సింగ్బట్ల గ్రామ పంచాయతీలో దాదాపు ఒక 4 ఎకరాల గ్రామకంఠం భూమి ఉంది. ఈ భూమి దాదాపు 50 సంవత్సరాలుగా అలాగే ఉంది. ఇది గ్రామ పంచాయతీ భవనానికి కానీ ప్రజా అవసరాలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వ కార్యాలయాలకు, అంగన్వాడీ కానీ ఏదైనా ప్రభుత్వ కార్యాలయాలకు ఉపయోగపడే విధంగా దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ కొద్దిమంది ప్రైవేటు వ్యక్తులు అధికార అండతో దీన్ని వెంచర్ చేసి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి కానీ డిటిసిపి దగ్గర నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా దౌర్జన్యంగా వాళ్ళ అధికార అండతో వాళ్ళు ప్లాట్లు చేసి విక్రయించడం జరుగుతుంది. దీన్ని తక్షణమే గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తెలుపుతున్నారు. ఇది గ్రామ ప్రజా అవసరాలకు ఉపయోగపడాలి, గ్రామ అవసర భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడాలి. ఎటువంటి స్థలం లేదు గ్రామంలో. కాబట్టి అన్ని పక్షాలు, అన్ని ప్రతిపక్షాలు ఏకమైనాయి. ఈరోజు ప్రజలందరూ ఏకమయ్యారు. కాబట్టి ఆ గ్రామకంఠం భూమి తక్షణమే గ్రామానికి గ్రామ అవసరాలకు ఉపయోగపడాలి. అధికారులు వెంటనే దాన్ని తక్షణమే సీజ్ చేసి ఇది ప్రజా నర్సింపట్ల గ్రామ పంచాయతీకి అప్పగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మాది నర్సింపేట గ్రామం. నా పేరు ముక్కమలేదయ్య. నేను మాజీ సర్పంచ్ని. 1995లో సర్పంచ్ చేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు దాదాపు ఒక 50-60 సంవత్సరాల నుండి త్వరవారు గ్రామకంఠ భూమి 4 ఎకరాల భూమి ఆయన స్వాధీనంలో ఉంచుకున్నాడు. రంగారెడ్డి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ వాస్తవమే. అయితే ఆ ప్రకారంగా ఆయన చేసుకుని ఇప్పటిదాకా నిరుపయోగం ఉంది. మళ్ళా గత తెలంగాణ ప్రభుత్వంలో గత సర్పంచ్ అయిన తేజ గారు దాన్ని లేవాలు చేపించి చేసి గ్రామ పంచాయతీ నిధులతోటే చేయడం జరిగింది. అప్పుడు ఎవరు అడ్డం రాలేదు. అదే గ్రామ పంచాయతీ గ్రామకంఠ భూమి నిర్ధారణ అయినాకనే లేవాలు చేయడం జరిగింది. అప్పుడు కూడా ఎవరు అడ్డం రాలేదు. ఇప్పుడు ఏదో దుర్పదంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం కొరకు తప్ప ఇది ప్రజల కొరకు ఉపయోగపడేది కాదు. ప్రజలకే కావాలని కోరుచున్నాం. అది గ్రామంలో సెంటర్లో ఉన్నది. మన ఊళ్ళో గ్రామంలో ప్రజలందరూ కలిసి మా ఊరికి బడికి కావాలి, హై స్కూల్ కావాలి, లేకపోతే దీనికి కమిటీ ఎస్సీ కమిటీలో బీసీ కమిటీలో ఏదో కమిటీలో కావాలనే ఆలోచన లేదు. జనంలో మాకే ప్లాట్ దొరకాల, మాకే దొరకాలనే ఆలోచన లేదు తప్ప ఏ విధంగా లేదు. మా గ్రామంలో మన వెనకబడ్డ గ్రామ పంచాయతీ, దానికి ఒకటి మండలం ఏర్పాటు చేద్దాం, అందరం అన్ని పార్టీలు సమిష్టిగా పని చేసుకొని మండలం చేసుకొని ఎంఆర్ ఆఫీసు, ఎండో ఆఫీసు ఇవన్నీ కట్టుకునే ఆలోచన లేదు. ఎంతసేపు వ్యక్తుల మీద దుద్ది ఈ విధంగా చేయడం తప్ప సరికాదు. తక్షణమే దీన్ని గ్రామ కట్ల నిర్ధారణ ఇది గతంలో జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని అధికారులు దృష్టిలో ఉంచుకొని మా గ్రామ ప్రజలకు ఉపయోగించవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం. నేను నా పేరు తిరుమలేషు, నర్సింగ్మెట్ల గ్రామం, మండలం, జిల్లా నల్గొండ. మా ఊర్లో గ్రామకంఠం భూమి ఉందని గత 2020లో పల్లె ప్రకృతిలో అధికారుల ద్వారా నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే మా ఊర్లో క్రీడా ప్రాంతం కానీ, నర్సరీ కానీ, రైతు వేదిక కానీ ఆ రోజుల ఊళ్ళో జాగాలు కనిపించకపోతే ప్రజల భూమి మేమెట్లా తీయగలుగుతామని అధికారులకు లెటర్లు రాసినాం. అదేవిధంగా మా ఊర్లో గ్రీన్ ఫౌండేషన్ కింద 18 ఎకరాల భూమి ప్రభుత్వ అధికారుల ద్వారానే నిర్ణయించడం అయింది. ఆ రోజుల్నే ఇది గ్రామకంఠం భూమి అని మా ఊరు సెంటర్లో నిర్ధారించడం జరిగింది. పేదవాళ్ళ భూములు 18 మంది భూములు, 18 ఎకరాల భూములు ప్రభుత్వ అధికారులు తీసి మా ఊరికి ఇచ్చిర్రు. ఒక 14 ఎకరాల భూమి ఆ గ్రామకంఠం అనేది ఎందుకు నిర్ధారిస్తారంటే ఆ ఊర్లో ప్రజలకు, ఆ ఊరు అభివృద్ధికి, ప్రభుత్వ భవనాలకు నిర్ణయించడానికే గ్రామకంఠం భూమి అని చట్టంలో అని అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అక్రమ లేవాటితో మా ఊర్లో గ్రామకంఠం భూములు చేయడం జరుగుతుంది. దీనిపై పై అధికారులు చర్య తీసుకొని మా ఊరికి ఆ గ్రామకంఠం భూమి వచ్చి చేయగలరని. ఇదంతా జరిగేది ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళే మా ఊరికి నష్టం చేకూర్చుతూ గ్రామకంఠం భూములే పట్ట భూములని చెప్పి మా ఊరి ఆస్తులన్నీ అమ్ముకోవడానికి దుర్వినియోగం చేస్తున్నారు. వీళ్ళపై చర్యలు తీసుకొని ప్రభుత్వం మా ముందు మా గ్రామ పంచాయతీకి మంచి చేయాలని కోరుతున్నాను.